ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సంబరాలు భోగి మంటలతోటి అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. కానీ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి సంక్రాంతి సంబరాలు పూర్తిగా పొలిటిసైజ్ అయిపోయి సోషల్ మీడియా కూడా కావాల్సినంత స్టఫ్ ఇచ్చారు. ఇందులో ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది మా జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారి గురించి. సత్తెనపల్లి గాంధీ సెంటర్లో ఆయన చేసినటువంటి డ్యాన్స్ ఏదైతే ఉందో ఆ డ్యాన్స్కి నెటిజన్స్ నిజంగానే ఫిదా. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, పోయినసారి భోగికి కూడా అంబటి రాంబాబు గారు డ్యాన్స్ చేశారు. ఆ డ్యాన్స్ ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉంది అంటే, పవన్ కళ్యాణ్ బ్రో అనే సినిమా తీసి ఆ బ్రో అనే సినిమాలో పృథ్వీ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ అని ఉంటాడు కదా, ఆ పృథ్వీతోటి ఒక స్పూఫ్ ఒక స్పూఫ్ చేయించారు అని అంటే అంబటి రాంబాబు గారి డ్యాన్స్ ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉందో మనం చూడొచ్చు. ఆ సినిమాలో ఒక స్పూఫ్ చేయించుకున్నారు పవన్ కళ్యాణ్ బ్రో సినిమాలో. ఆ స్పూఫ్ చేయించుకొని సంబరాల రాంబాబు అని రాంబాబుని ఏ విమర్శలు అయితే చేశారో ఆ సంబరాల రాంబాబు అని పవన్ కళ్యాణ్ చేసిన విమర్శ మీదే ఏకంగా ఐదు నిమిషాల పాట రాసుకొని ఈ భోగికి మళ్ళీ డ్యాన్స్ ఇరగదీశాడు పవన్ కళ్యాణ్. ఈసారి ఓరమాస్ ర్యాగింగ్ చేశాడు, ఓరమాస్ ర్యాగింగ్ ఇరగదీశాడు. ఆయన సంబ సంబరాల రాంబాబు అన్న ఒక లైన్ పట్టుకుని ఐదు నిమిషాల పాట రాయించుకొని డ్యాన్స్ ఎక్కడా కూడా ఆగకుండా ఎనర్జీ సేమ్ ఎనర్జీ తోటి, ఇందులో బ్రేకులు లేవు కదా, కంటిన్యూ చేయాలి కదా, పిచ్చెక్కించేశాడు. ఇప్పుడు మళ్ళీ నెట్టింట పవన్ కళ్యాణ్ మీద తీవ్ర స్థాయిలో ట్రోలింగ్ జరుగుతుంది. ఏమని, పోయినసారి భోగి సినిమాలో సారీ పోయినసారి భోగి మంటల దగ్గర అంబట్రాబా అంబటి రాంబాబు డ్యాన్స్ చేస్తే బ్రో సినిమాలో స్పూఫ్ పెట్టుకున్నావు కదా, ఇప్పుడు మళ్ళీ భోగి నిన్ను మళ్ళీ ఏమంటారు ఉతికి ఆరేశారు, ఐదు నిమిషాల సేపు ఓరమాస్ ర్యాగింగ్ చేశారు. పవన్ బ్రో ఈసారి బ్రో టూ తీస్తావా బ్రో అని అడుగుతున్నారు నెటిజన్స్. పవన్ కళ్యాణ్ బ్రో ఈసారి బ్రో టూ తీస్తావా బ్రో అని. మరి చూడాలి మళ్ళీ అంబటి రాంబాబు డ్యాన్స్ కోసం పవన్ కళ్యాణ్ ఒక సినిమా ఏమైనా సినిమా ఏమైనా తీస్తాడేమో బ్రో టూ అని. దాంట్లో మరి ఈ భోగి కింద తీసిన పాట ఏదైతే ఉందో ఆ పాటకు మళ్ళీ స్పూఫ్ పెట్టుకోవాలి. ఆయన పెట్టుకొని స్పూఫ్ మీద మళ్ళీ అంబటి రాంబాబు వచ్చే భోగికి మళ్ళీ డ్యాన్సులు వేసి మళ్ళీ ఓరమాస్ ర్యాగింగ్. వాస్తవానికి పవన్ కళ్యాణ్కి ఈ ఇది మామూలు పంచు సెటైర్ కాదు. ఆయన చేసిన విమర్శ, ఒక విమర్శను పట్టుకుని ఐదు నిమిషాలు పాట రాయించుకొని డ్యాన్స్ చేయడం అంటే ఏ మామూలు ట్రోలింగ్ కాదు. ఇప్పుడు నెట్టింట జనం అంటుకుంటున్నారు బ్రో టూ తీస్తావా బ్రో అని.
మరి పవన్ కళ్యాణ్ ఆయన ఏదో పాపం ఆనందంతో డ్యాన్సులు ఎత్తే దాని మీద సినిమాలో స్పూఫ్ పెట్టడం ఎందుకు? దాని మీద బయటైనా అంబరాల సంబరాల రాంబాబు అని చెప్పి ఆ విమర్శ ఎందుకు? ఉల్టా ఈయన ఇచ్చినటువంటి రిప్లై పవన్ కళ్యాణ్కి భోగి సందర్భంగా అంబటి రాంబాబు ఇచ్చిన రిప్లై చెవుల్లో రీసౌండ్ ఇస్తుంటుంది. ఆయన వేసిన సాంగు, ఆయన వేసిన స్టెప్పులు, ఆయన పవన్ కళ్యాణ్ ఏమైనా ఈ స్టెప్పులు ఏమైనా ప్రాక్టీస్ చేస్తున్నాడో ఏమో కనుక్కోండి అమ్మా ఒకసారి.